Hi hello friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మా వారు గోదావరి చూడడానికి వెళ్ళామండి. మా వారిని రెండు రోజుల నుంచి అడుగుతున్నాను గోదావరి చూడడానికి తీసుకెళ్ళని. ఆయనకి ఈరోజు కుదిరింది, ఈరోజు తీసుకెళ్లారు. నేనైతే ఫుల్ హ్యాపీ. గోదావరి అయితే చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది, బట్ చాలా అందంగా కూడా ఉంది. నేను హ్యాపీ.
మేం గోదారోళ్ళమండి, మేం గోదారోళ్ళమండి, మా మనుషులు మిన్నండి, మా మనసులు వెన్నండి, మనుషులు మిన్నండి, మా మనసులు వెన్నండి. ఉప్పు కారం మటేమో గాని, ఉప్పు కారం మాట ఏమో గాని, ఎటకారం మాకు ఇంత రుసండి. మేం గోదారోళ్ళమండి, మా మనుషులు మిన్నండి, మా మనసులు ఎన్నండి, మనుషులు మిన్నండి, మా మనసులు ఎన్నండి.
నా సాంగ్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.